Table of Figures అంటున్నాం. ఇప్పుడు మనకి కొన్ని టేబుల్స్ అంటే మన ఇమేజెస్ రాయడము, formulas, next tables, next pictures ఇలాంటివన్నీ కూడా సెటప్ చేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఒక కంటెంట్కి అయితే మనం రెఫరెన్స్ లాగా తీసుకుందాం. ఇప్పుడు మనం టేబుల్స్ ఏదైనా తీసుకున్నాము అనుకున్నాం, ఆ టేబుల్ ఏంటి, ఆ టేబుల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మనకు ఒకటి ఉంటుంది కదా, ఒక నేమింగ్ అనేది పెట్టుకుంటాం కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమింగ్ అనేది పెట్టుకుంటాం అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను ప్రజెంట్ కొన్ని టేబుల్స్ లాగా పెట్టుకుంటున్నాను. లేదా నాకు ఏదైనా పిక్చర్స్ కావాలి, పిక్చర్స్ పెట్టుకుంటా. ఇప్పుడు నేను పిక్చర్స్ కూడా పెట్టుకున్నాను, లేదా షేప్స్ కూడా పెట్టేశాను. ఆ తర్వాత నేను దాన్ని దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ నాకు ఎక్కడైనా ఉంది, మళ్ళీ మీకు ఏదైనా మోర్ ఇన్ఫర్మేషన్ అనేది కావాలి, మోర్ ఇన్ఫర్మేషన్ అనేది కావాలి. మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మీరు ఆ టేబుల్ని మనం ఐడెంటిఫై చేయాలంటే మనం ఏం చేయాలి, దానికంటూ ఒక నేమింగ్ అనేది పెట్టాలి. ఓకే, అలాగే ఇక్కడ మనం నేమింగ్ అనేది పెడతాం అన్నమాట. ఇప్పుడు ఎలాగైతే ఈ యొక్క రెఫరెన్సెస్లో దీనికి ఎలాగ కంటెంట్కి ఇచ్చామో అదేలాగా మనం టేబుల్స్ కూడా ఇచ్చేసుకుంటాం. ఓకే, ఒకసారి చూద్దాం. ఇప్పుడు నేను టేబుల్స్కి వచ్చేస్తున్నాను. ఇది టేబుల్ వన్ అనుకుంటాను. సపోజ్ ఇక్కడికి వచ్చేసి మీరు ఇన్సర్ట్లోకి వచ్చేసండి. ఇన్సర్ట్లోకి వస్తేనే ఇక్కడ ఫిగర్స్, టేబుల్స్ అని అడుగుతుంది, ఈక్వేషన్, ఫిగర్స్, టేబుల్స్ అని. ఇది మనకి టేబుల్ కదా. సపోజ్ మీకు కంటెంట్ ఉండాలి, ఉంటే మనం ఇస్తాం, అంటే రెఫరెన్స్ కదండి. మీరు మనం ఏదైనా ఆ టేబుల్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఒక కంటెంట్ ఉంది, if you want the see the more information table one అన్నప్పుడు టేబుల్ వన్ ఎక్కడ ఉందో తెలియాలి కదా, దానికంటూ ఇక్కడ టేబుల్ వన్ అని ఇస్తాం. టేబుల్ అని సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ జస్ట్ ఓకే చేసేసేయండి, టేబుల్ వన్ అని వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక టేబుల్ ఉంది కదా, సపోజ్ ఇది టేబుల్ టూ, ఇది టేబుల్ టూ. జస్ట్ ఇన్సర్ట్లోకి వచ్చేసి టేబుల్ టూ బై డిఫాల్ట్ వచ్చేస్తుంది, మనం చేంజ్ చేయాల్సిన పని కూడా లేదు. టూ నెక్స్ట్ టేబుల్ అంతే. అదే విధంగా మధ్యలో పెట్టామనుకోండి, ఆ మధ్యలో ఉన్న పాయింట్స్ వస్తుంది నాకు. అలాగే ఇప్పుడు నాకు ఇది పిక్చర్స్ ఉంది కదా, పిక్చర్స్. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇన్సర్ట్లో ఇంతకుముందు టేబుల్స్ ఇచ్చాను, ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేయాలి, ఫిగర్. ఓకే ఇది ఫిగర్ వన్. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక ఫిగర్ ఉంది కదా, ఇంకొక పిక్చర్. నెక్స్ట్ ఇన్సర్ట్ చూడండి, బై డిఫాల్ట్గా టూ వచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఇంకా కూడా ఈక్వేషన్స్ కూడా ఉన్నాయి, ఇన్సర్ట్లో ఈక్వేషన్స్ ఉన్నాయి కదా. సపోజ్ మనకి ఈక్వేషన్స్ కూడా ఉన్నాయి, ఈక్వేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ ఈక్వేషన్స్ కూడా ఈక్వేషన్ వన్, ఈక్వేషన్ టూ అని మనం నేమింగ్ పెట్టుకోవాలి. ఓకే, రెఫరెన్సెస్ లేక వచ్చేసేయండి, మళ్ళీ ఇన్సర్ట్లో ఇక్కడ ఈక్వేషన్స్ అని చేంజ్ చేసుకోండి. ఫస్ట్ ఈక్వేషన్ కదా, ఈక్వేషన్ వన్ అని వచ్చింది. ఓకే, ఇలాగ మనకి ఇంకొక చోట కూడా ఈక్వేషన్స్ ఉన్నాయనుకుందాం, ఉంటాయి కదా మనం నేర్చినప్పుడు. ఇన్సర్ట్లో ఈక్వేషన్స్ ఉన్నాయి.
సంథింగ్ ఈక్వేషన్స్ వచ్చేసి ఉన్నాయి. ఇది ఈక్వేషన్, ఇప్పుడు ఇన్సర్ట్లో ఈక్వేషన్ టూ. ఇప్పుడు మనకి ఏ విధంగా అయితే మనం టేబుల్ ఆఫ్ కంటెంట్స్ అనేది ఇచ్చామో, ఇప్పుడు మనం టేబుల్ ఆఫ్ టేబుల్స్ అలాగే పిక్చర్స్ ఇచ్చాము, అలాగే మనకు వచ్చేసి ఈక్వేషన్స్ కూడా ఇచ్చేసాం. ఓకే, ఇప్పుడు ఈ పేజెస్లో ఎక్కడెక్కడ ఏ కంటెంట్ ఉందో సేమ్ ఇదేలాగా పేజ్ నెంబర్స్ అనేది కూడా మీకు షో అవుతాయి. జస్ట్ ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ మనకి insert the table of figures అనేది కదా, క్లిక్ చేసేసాను. క్లిక్ చేస్తే ఏమి కూడా మీరు ఇక్కడ ఏమి చేంజ్ చేయొద్దండి, జస్ట్ ఓకే చేయండి అంతే. ఓకే చేస్తే మనకి ఇక్కడ ఈక్వేషన్స్ ఉన్నాయి కదా, ఈక్వేషన్ ఏముందో ఈక్వేషన్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి టేబుల్ కూడా కావాలి కదా, ఇన్సర్ట్లోకి వచ్చేసి ఇక్కడ మీరు ఈక్వేషన్స్ అనేది కదా, సపోజ్ మనకి టేబుల్స్ కావాలంటే టేబుల్ సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్ చేయండి. చూడండి టేబుల్ వన్ ఎక్కడుంది, టేబుల్ టూ ఎక్కడుంది, ఫస్ట్ ఈక్వేషన్ ఎక్కడుంది, సెకండ్ ఈక్వేషన్ ఎక్కడుంది. అలాగే మనం పిక్చర్స్ కూడా వచ్చాం కదా, ఇన్సర్ట్కి వచ్చేసి ఇక్కడ వచ్చేసి పిక్చర్ పిక్చర్స్ రండి, పిక్చర్లోకి వచ్చేసి ఓకే చేస్తాయి. చూడండి టేబుల్ వన్ ఎక్కడ, పిక్చర్ వన్ ఎక్కడుంది, పిక్చర్ టూ ఎక్కడుందో వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఏదైనా చేంజెస్ చేశారు అంటే, ఇంకా మీరు ఏదైనా యాడ్ చేశారంటే అగైన్ మనం ఏం చేస్తాము, ఇక్కడ మీకు అప్డేట్ అనే ఆప్షన్ వస్తుంది, ఈ యొక్క అప్డేట్ పైన క్లిక్ చేస్తే చేంజ్ అయిపోతుంది. ఓకే, ఒకసారి వీటిని కూడా నేను ఇంకొక పిక్చర్ని నేను ఒకసారి యాడ్ చేస్తాను. ఇంకొక పిక్చర్ నేను ఇక్కడ ఇచ్చుకుంటాను, అంటే అక్కడ టూనే ఉన్నాయి కదా, ఇంకొక కొన్ని పిక్చర్స్ అనేది నేను యాడ్ చేసేసుకుంటాను. ఓకే, ఇప్పుడు నేను ఈ పిక్చర్కి ఇవ్వాలి. ఇప్పుడు నేను బిఫోర్ ఇచ్చినాను కాబట్టి నాకేమవుతుందంటే ఈ యొక్క పిక్చర్కి ఫస్ట్ నెంబర్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడండి, ఇన్సర్ట్ పిక్చర్స్ చూసేసుకోండి, పిక్చర్ చూడండి నెంబర్ వన్ అని వచ్చిందా. ఓకే, ఇప్పుడు మీరు ఒక్కసారి మళ్ళీ ఇక్కడికి వచ్చేసండి, ఈ పిక్చర్లోకి వచ్చేస్తానే దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ అప్డేట్ అని ఇవ్వండి, Update Table, ఇక్కడ ఎంటైర్ టేబుల్ ఓకే చేయండి. చూడండి అమ్మా, మీకు ఆటోమేటిక్గా పిక్చర్ యాడ్ అవుతానే చేంజ్ అయిపోయిందా. సో ఇలాగ మనకి ఈ యొక్క క్యాప్షన్స్ అనేది యూజ్ అవుతాయి.